भारत माता की, भारत माता की। भारतीय जनता पार्टी, भारतीय जनता पार्टी, जय जय माता।
హోలీ పండుగ సందర్భంగా భారతీయ జనతా పార్టీ అర్బన్ శాఖ తరఫు నుండి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జిల్లా ప్రజలకు, నగర ప్రజలకు, రాష్ట్ర దేశ ప్రజలకు, మీడియా మిత్రులందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఏదైతే హిరణ్యకశిపుడి వధ జరిగిన రోజు ప్రజలందరూ కూడా బందీలకు విముక్తై, అంటే చెడు అంతమై మంచి ప్రారంభమైన రోజు, అనేక యుగాల నుండి ఆ రోజుని మనము హోలీ పండుగ చేసుకుంటా ఉన్నాం. హోలీ పండుగ అంటే కులాలకు అతీతంగా ఎటువంటి ఏజ్ తారతమ్యాలు లేకుండా మనసు విప్పి సంతోషంగా చేసుకునే ఈ హోలీ పండుగ ప్రజలందరూ కూడా భవిష్యత్తులో సుఖ సంతోషాలతోటి ఉండాలని, దేశంలో కానీ ఏదైతే అభివృద్ధి జరుగుతూ ఉందో తెలంగాణలో కూడా మంచి జరగాలని, ఈ రాజకీయంగా ఏదైతే ఈ ఆటంకాలు ఉన్నాయో 15 నెలల నుండి అభివృద్ధికి నోచుకొని ఈ తెలంగాణ ఈ అభివృద్ధి దిశలో ముందుకు సాగాలని ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల నుండి దేశం కోసం ప్రజల కోసం పనిచేస్తున్న ఆయన ఒక్కరోజు లీవ్ తీసుకోకుండా 11 సంవత్సరాల నుండి అంటే ఈరోజు ప్రపంచ నాయకులందరూ కూడా ఇలా భారతదేశం వైపు చూస్తున్నారంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు వారు ఏదైతే అభివృద్ధి బాటలో ఉన్నారో ప్రజలందరూ కూడా అభివృద్ధికి సహకరించాలని నేను కోరుకుంటూ, రాబోయే హోలీ వరకు ఒక సంవత్సరంలో తెలంగాణ కూడా అన్ని ఆటంకాలు తొలగిపోయి ఏదైతే ఈ ప్రభుత్వము 6 గ్యారంటీలు ఇస్తున్నదో అవన్నీ కూడా అమలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరొకసారి హోలీ సందర్భంగా ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్.